मैं नरेंद्र दामोदर दास modi ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा।
అందరికీ నమస్కారం. ముఖం మీద ఎటువంటి జీవకళ లేకుండానే ఇవాళ భారత ప్రధానిగా నరేంద్ర modi మరోసారి ప్రమాణ స్వీకారం చేశారు. వాస్తవానికి BJP పార్టీకి 272 సీట్లు వస్తే కానీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం లేదు. కానీ ఈసారి ఎన్నికల్లో 240 సీట్లు మాత్రమే BJP కి వచ్చాయి. మొత్తంగా NDA కూటమికి కలిసి ఒక 293 సీట్లు రావడంతో మూడవసారి నరేంద్ర modi ప్రధానిగా ప్రమాణం చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఈసారి ఎన్నికల్లో BJP స్పష్టంగా ఓడిపోయింది. ప్రజలు BJP పార్టీని తిరస్కరించారు. అయినా అధికారానికి దూరంగా ఉండడానికి modi సిద్ధంగా లేడు. అందుకని ఎప్పుడు కూడా కూటమి పార్టీలని చాలా అవమానకరంగా మాట్లాడేటువంటిది. అసలు రాజకీయాల్లో ఎన్నికల్లో కూటములు కట్టడం అంటేనే అవినీతి కోసం కడతారన్నట్టుగా మాట్లాడినటువంటి modi ఇవాళ అనివార్యంగా NDA కూటమి ఆధారంగా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇంతవరకు పర్వాలేదు. అంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీలు రేపు నరేంద్ర modi విధానాల్ని ఎంతగా ప్రభావితం చేస్తాయి, దేశ ఆర్థిక వ్యవస్థని ముందుకు తీసుకువెళ్లడంలో వాటి అభిప్రాయాలని ఏ మేరకు చెప్తాయి, లేదా దేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవడంలో, రాజ్యాంగ విలువలను కాపాడుకోవడంలో, లేకపోతే ముస్లిం మైనారిటీ ప్రజలకు వ్యతిరేకంగా ఇంతకాలం BJP చేస్తున్నటువంటి దూకుడు ప్రచారాన్ని అడ్డుకోవడంలో ఏ మేరకి ముఖ్యమైనటువంటి రెండు పార్టీలు టీడీపీ కావచ్చు, జేడీయూ కావచ్చు, ఏ మేరకి ప్రభావితం చేస్తాయి modi ఆలోచనలు అనేది మనం భవిష్యత్తులో చూడాల్సింది ఉంది. కానీ విచిత్రంగా మొదటి ప్రధాని నెహ్రూతో తనను తాను పోల్చుకుంటూ నెహ్రూ లాగానే తాను కూడా మూడవసారి ప్రధానిగా ప్రమాణం చేస్తున్నట్టుగా ఆయన చెప్పుకుంటున్నారు. మీడియా కూడా భారతదేశ చరిత్రలో మూడవసారి ప్రధానిగా నెహ్రూ తర్వాత రెండవ వ్యక్తిగా modi ని అభివర్ణిస్తున్నారు. ఒక మనిషి ఎన్నిసార్లు ప్రధానిగా ప్రమాణం చేశాడు, ప్రమాణ స్వీకారం చేశారు అనే దానికంటే తాను పదవిలో ఉన్న కాలంలో, తేలా తన అధికారంలో ఉన్నటువంటి కాలంలో ఎటువంటి పాలసీలను అవలంబించారు, దేశాన్ని ఎట్లా ముందుకు నడిపించారు అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశంగా మనం చూడాలి. నెహ్రూ లాగానే మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణం చేశారు అని చెప్పుకుంటే నెహ్రూ విధానాలకి modi విధానాలకి ఏమైనా సామీప్యం వచ్చేస్తుందా లేదా సారూప్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుందా అనేదే ప్రశ్న.
ఎందుకంటే భారతదేశం స్వాతంత్రోద్యమం ఆకాంక్షల్లో నుంచి మొదటి ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ స్వతహాగా ఒక లౌకిక స్వభావంతో అది వ్యవహరించి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అన్న తర్వాత అధికారాన్ని చేపట్టేటువంటి క్రమంలో ఒక రాజ్యాంగ సభకు ఎన్నికలు జరిగినప్పుడు కానీ, ఆ తర్వాత 1952లో మొదటి పార్లమెంట్ ఎన్నికలు రాజ్యాంగం ప్రకారం ఏర్పడినప్పుడు కానీ అనేక సమూహాలని కలుపుకొని ప్రభుత్వాలను ఏర్పాటు చేసినటువంటి చరిత్ర ఉన్నది. ముఖ్యంగా ఒక 5-6 విషయాలలో నెహ్రూకి మోడీకి ఉండేటువంటి తేడాలని మనం స్పష్టంగా చూడొచ్చు. లేదా మొదటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు నరేంద్ర మోడీ నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రభుత్వానికి మధ్య ఉండేటువంటి తేడాలను కూడా మనం స్పష్టంగానే చూడొచ్చు. మొదటిసారి ప్రధానమంత్రిగా నెహ్రూ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన దాంట్లో మంత్రివర్గంలో దాదాపు స్వతంత్ర పార్టీ ప్రతినిధులు ఉన్నారు, హిందూ మహాసభ ప్రతినిధులు ఉన్నారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారు ఎస్సీ ఫెడరేషన్ తరపున, అట్లాగే క్రిస్టియన్ మైనారిటీస్ నుంచి ఉన్నారు, ముస్లిం మైనారిటీస్ నుంచి ఉన్నారు, ఈశాన్య భారతం నుంచి ప్రతినిధులు ఉన్నారు.
Repeat after me. I, Nehru, do solemnly
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అయినా కాకపోయినా కూడా మొదటి ప్రభుత్వంలో వీళ్ళందరూ భాగస్వాములు అయ్యారు. వాళ్ళ ఆలోచనలన్నీ పంచుకున్నారు. ప్రజల సమూహంలో ఉండేటువంటి ప్రతి సమూహానికి ఒక ప్రతినిధి ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి క్యాబినెట్లో ఉండేటట్టుగా వాళ్ళు చూసుకున్నారు. ఈ విషయంలో ఇప్పుడు మోడీ ప్రభుత్వాన్ని కనుక మనం చూస్తే దాదాపు 7% ఉండేటువంటి ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక్క ప్రతినిధి కూడా ఈసారి మోడీ క్యాబినెట్లో లేడు. 2022లో ముక్తార్ అబ్బాస్ నక్వీ తనకే BJP నాయకుడిగా కేంద్ర మంత్రివర్గంలో ఉండేవాడు. రాజ్యసభ సభ్యుడిగా తాను రిటైర్ అయిన తర్వాత మంత్రివర్గం నుంచి వైదొలిగాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తిరిగి ఒక్క ముస్లిం ప్రతినిధి కూడా BJP ప్రభుత్వంలోనూ NDA కూటమి ప్రభుత్వంలోనూ కూడా మెంబర్గా లేరు. చాలా విచిత్రం ఏమిటంటే ఈసారి మొత్తం NDA కూటమి ఎన్నికల్లో అభ్యర్థులుగా నియమించుకున్న వాళ్ళల్లో, నిర్ణయించినటువంటి వాళ్ళల్లో ఒక్క ముస్లిం క్యాండిడేట్ కూడా లేదనేటువంటిది మనం గుర్తించాలి. అంటే ఒక పెద్ద ప్రజా సమూహాన్ని ఓటింగ్లో పాల్గొనకుండానే లేదా ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావడానికి కావాల్సినటువంటి అభ్యర్థులుగా నిర్ణయించకుండానే ఈ ఎన్నికలు గడిచిపోయినాయి. ఈసారి గెలిచినటువంటి అభ్యర్థులందరూ కూడా ఇండియా కూటమి నుంచి గెలిచినటువంటి వాళ్ళు లేదా స్వతంత్ర అభ్యర్థులుగా గెలిచినటువంటి వాళ్ళు, ముస్లిం అభ్యర్థులు. BJP ఇప్పుడు ఇవాళ ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రభుత్వంలో కూడా ఒక్క ముస్లిం అభ్యర్థి కూడా లేరు, ప్రతినిధి కూడా లేరు అనేటువంటిది మనం గుర్తుంచుకోవాలి. రెండవది చాలా ముఖ్యమైనటువంటి విషయం, అప్పుడు భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వివిధ సంస్థానాలని, వివిధ ప్రాంతాలని భారతదేశంలో విలీనం చేసేటప్పుడు చాలా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ఒకటి, జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో విలీనం చేస్తూ ఆ ప్రాంతానికి స్వయం ప్రతిపత్తిని కల్పిస్తూ చేసినటువంటి 370 ఆర్టికల్ అది చేసినాకనే కాశ్మీర్ మనతో కలవడానికి అంగీకరించింది, భారతదేశంలో భాగమయ్యింది. ఇవాళ నెహ్రూ ఆ రోజు నాయకత్వం వహించి 370 ఆర్టికల్ని రాజ్యాంగంలో చేర్చి కాశ్మీర్ ప్రజలకి ఒక స్వయం ప్రతిపత్తిని ఇవ్వడానికి పూనుకున్నారు. ఇవాళ మోడీ తన పదవీ కాలంలో 370 ఆర్టికల్ని రద్దు చేశాడు. అందుకని నెహ్రూతో పోల్చుకోవడానికి ఆ విషయంలో కూడా ఏం మిగలలేదనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అట్లాగే ప్రభుత్వ రంగంలో నెహ్రూ అధికారంలోకి వచ్చినాక ఒక పంచవర్ష ప్రణాళికల్ని చేయడము, ఒక ప్లానింగ్ కమిషన్ని ఏర్పాటు చేయడం లాంటివి చేశారు. ఇవాళ మోడీ ప్రభుత్వానికి ఒక పంచవర్ష ప్రణాళిక లేదు, ప్లానింగ్ కమిషన్ కూడా ఉనికిలో లేకుండా చేసినటువంటిది మనం చూస్తున్నాం. నీతి ఆయోగ్ కొన్ని సిఫారసులు చేస్తుంది, కానీ ఖచ్చితంగా ప్రభుత్వం వాటిని పాటిస్తున్నటువంటి నియమం కూడా ఏమీ లేదు. నెహ్రూ కాలంలో ఉండేటువంటి ప్లానింగ్ కమిషన్కి ఇవాళ మోడీ నడుపుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థకి లేదా పరిపాలనా వ్యవస్థకి ఎటువంటి సంబంధం లేదనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. అట్లాగే స్వాతంత్రం వచ్చినటువంటి కొత్తలో నెహ్రూ హయాంలో భారతదేశ వ్యాప్తంగా అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని నెలకొల్పారు. అది విద్యా సంస్థలు కావచ్చు, ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, విశ్వవిద్యాలయాలు కావచ్చు, అనేక సంస్థల్ని నెలకొల్పినటువంటిది మనం చూసాం. పరిశ్రమలను కూడా అనేక పరిశ్రమల్ని ప్రభుత్వ రంగంలోనే ఏర్పాటు చేసి మొదలెట్టినటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. కానీ ఇవాళ మోడీ కాలంలో, గత 10 ఏళ్ల మోడీ కాలంలో ఒక్క ప్రభుత్వ రంగ సంస్థ కూడా పరిశ్రమ నెలకొల్పలేదు ప్రభుత్వ రంగంలో. అట్లాగే ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా మానిటైజేషన్ పేరుతో ఇవాళ ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్తున్నటువంటి విషయాన్ని, వాటాలు నమ్ముతున్నటువంటి విషయాల్ని, పూర్తిగా క్లోజ్ డౌన్ చేస్తున్నటువంటి విషయాల్ని మనం గమనిస్తున్నాం. ఆ విషయంలో కూడా మనం నెహ్రూతో మోడీ పోల్చుకోవడానికి ఏమీ లేదనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అట్లాగే అప్పుడున్నటువంటి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, సాగునీటి పారుదల రంగాన్ని అభివృద్ధి చేయడానికి అనేక బహుళార్థ సాధక ప్రాజెక్టుల్ని కట్టినటువంటిది నెహ్రూ ప్రభుత్వం. ఇవాళ ఒక ఆంధ్రప్రదేశ్ విషయాన్ని చూస్తే మోడీ గత 10 ఏళ్ల పాలనలో పోలవరానికి జాతీయ హోదా కల్పించి కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తోందని చెప్పినప్పటికీ కూడా ఆ ప్రాజెక్ట్నే పూర్తి చేయలేనటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. అంటే భారతదేశంలో ఒక అభివృద్ధి నమూనాలో సాగునీటి పారుదలకి మొదటి నుంచి ఇచ్చినటువంటి ప్రాధాన్యతను మనం చూసినప్పుడు మోడీ ప్రభుత్వ కాలంలో ఆ విషయంలో కూడా ఏమాత్రం అడుగులు ముందుకు పడలేదు. దాన్ని కూడా పోల్చుకోవడానికి వీల్లేనటువంటి విషయాలుగా ఉన్నాయనేది మనం చూస్తున్నాం. అట్లాగే మత సామరస్యం విషయంలో అది మహాత్మా గాంధీ కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, దేశ విభజన జరుగుతున్నప్పుడు పాకిస్తాన్ లాగా కేవలం ఒక ముస్లిం రాజ్యంగా ఏర్పడడానికి అవకాశం లేకుండా భారతదేశం అనేటువంటిది ఒక లౌకిక ప్రజాతంత్ర రిపబ్లిక్గా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ దేశంలో ఉండదలుచుకున్నటువంటి ముస్లింలందరికీ రక్షణ కల్పించి వాళ్ళు ఈ దేశంలో భాగం అనేటువంటిది ప్రకటించి వాళ్ళకి సురక్షితమైనటువంటి వాతావరణాన్ని కల్పించడానికి చాలా ప్రయత్నాలు చేశారు.
వాస్తవానికి ఆ ప్రయత్నాల్లో భాగంగానే మహాత్మా గాంధీ ఉన్నప్పుడు ఇవాళ ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి గాడ్సే ఆయన్ని కాల్చి చంపినటువంటి విషయాన్ని మనం చూసాం. ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి మోడీ ఈసారి ఎన్నికల్లో ఈ మత సామరస్యానికి భిన్నంగా ముస్లిం ప్రజల మధ్య విపరీతమైనటువంటి ద్వేషాన్ని వెళ్ళగక్కుతూ మాట్లాడినటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. అంటే నెహ్రూ పాలనా కాలంతో పోల్చుకున్నప్పుడు, నెహ్రూ గాంధీ ఆలోచనలతో పోల్చినప్పుడు ఇవాళ నరేంద్ర మోడీ ముస్లిం ప్రజా సమూహానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు, దుష్ప్రచారం కావచ్చు, లేదా వాళ్ళ మీద దౌర్జన్యపూరితమైనటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఇదంతా ఏమాత్రం పోల్చుకోలేడానికి అవకాశం లేనటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. అట్లాగే అలీన విధానం విషయంలో ఇవాళ ఇజ్రాయెల్ పాలస్తీనా విషయంలో మహాత్మా గాంధీ కానీ జవహర్లాల్ నెహ్రూ కానీ ఒక స్పష్టమైనటువంటి పొజిషన్ తీసుకున్నారు. అక్కడ అరబ్ దేశాల మధ్యలో పాలస్తీనాకి ఉండేటువంటి భూభాగాన్ని వాళ్ళకే ఉండాలి, ఒకవేళ యూదులు ఒకవేళ ఏదన్నా నివసించాలనుకుంటే అది పాలస్తీనా ప్రజలతో సఖ్యతగా ఉండి వాళ్ళ ఆమోదంతోనే అక్కడ నివసించాలనేటువంటి పొజిషన్ని ఆ రోజు నెహ్రూ కానీ గాంధీ కానీ తీసుకున్నారు. ఇవాళ ఇజ్రాయెల్ దూకుడుగా బ్రిటన్ సహకారంతో ఆ రోజు దాడులు చేస్తున్నప్పుడు, పాలస్తీనా మీద యుద్ధానికి సిద్ధపడుతున్నప్పుడు వ్యతిరేకించి ఒక అలీన విధానంతో దేశాన్ని నడిపి ఇజ్రాయెల్ దూకుడిని వ్యతిరేకించి పాలస్తీనాకు అండగా నిలబడినటువంటి కాలం అది. ఇవాళ పాలస్తీనా ప్రజల మధ్య హత్యాకాండ సాగిస్తున్న ఇజ్రాయెల్ దాని పట్ల మౌనంగా ఉండడము, ఇజ్రాయెల్కే సపోర్ట్ చేయడము అనేటువంటిది మోడీ ప్రభుత్వ కాలంలో మనం చూస్తున్నాం. అలీన విధానం విషయంలో కూడా అలీన విధానాన్ని పక్కన పెట్టేసి పూర్తిగా అమెరికా చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయి అమెరికా చెప్పినట్టుగా అమెరికా అనుకూలమైనటువంటి విధానాన్ని తీసుకున్నటువంటి మోడీ పరిపాలనా కాలాన్ని మనం చూసినప్పుడు ఆ విషయంలో కూడా నెహ్రూతో మోడీ ప్రభుత్వం పోల్చుకోవడానికి ఏమీ లేదనేది మనకు అర్థమవుతుంది. అట్లాగే రిజర్వేషన్ల విషయంలో వాస్తవానికి సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలకి రాజ్యాంగంలోనే రిజర్వేషన్లను కల్పించడంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, లేదా మొదటి ప్రభుత్వాలు కానీ పూనుకున్నాయి. ఇవాళ రాజ్యాంగాన్ని సవరించి రిజర్వేషన్లనే తీసేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి వచ్చినటువంటి వ్యక్తి మోడీ. ఇవాళ నెహ్రూ పరిపాలనా కాలంతో పోల్చుకోవడానికి ఏ విషయంలోనూ అవకాశం లేనటువంటి మోడీ కేవలం మూడవసారి ప్రధానిగా ప్రమాణం చేస్తున్నాను అనేటువంటి దాంతో నెహ్రూ తర్వాత నేనే ఇక అనేటువంటి మాట ఏదైతే చెప్పుకుంటున్నారో, మీడియా కూడా అట్లా ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుందో దాన్ని భారత ప్రజలు కొంత అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మోడీ ప్రభుత్వ కాలం అనేటువంటిది రాజ్యాంగ విలువలకి, రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటిది, మతతత్వ ధోరణికి సంబంధించినటువంటిది, లౌకిక స్వభావానికి వ్యతిరేకమైనటువంటిది, సోషలిజానికి వ్యతిరేకమైనటువంటిది, రిపబ్లిక్ వ్యతిరేకమైనటువంటిది, రాష్ట్రాల హక్కులకు వ్యతిరేకమైనటువంటిది. ఈ కాలాన్ని నెహ్రూ కాలంతో పోల్చుకొని తన తాను భుజం తట్టుకోవడం అనేటువంటిది చాలా అర్థం లేనటువంటి హాస్యాస్పదమైన విషయంగా మనం గుర్తించాలి.